వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కౌన్సిలర్ల సమావేశంలో గందరగోళం నెలకొంది. నిధుల కేటాయింపులో వివక్ష చూపుతున్నారంటూ కాంగ్రెస్ కౌన్సిలర్లు సమావేశాన్ని బహిష్కరించారు. మున్సిపల్ చైర్మన్ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిన ప్రాంతం కూడా నర్సంపేట పట్టణంలోని భాగమే అని, అలాంటప్పుడు అభివృద్ధి పనులకు నిధులు ఎందుకు ఇవ్వరని Congress party floor leader Vemula Sambaiah నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు కేవలం పది లక్షలు కేటాయించడం రాజకీయ కక్ష సాధింపు చర్య అని మండిపడ్డారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించిన ప్రజలపై కక్ష సాధింపుకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధికి సహకరించకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
గతంలో ఆర్థిక సమావేశాలలో ఈ కేటాయించిన డబ్బులను కూడా దాదాపు రెండు మూడు కోట్ల రూపాయలు దుర్వినియోగం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడు మెజారిటీ సభ్యులు వాళ్ళు ఉండడం ద్వారా దాన్ని తీర్మానం చేసుకున్నారు. ఈ రోజు కేటాయింపుల కాడికి వచ్చేసరికి ముందస్తుగా పంపకాలలో వారి యొక్క సమన్వయం కొరవడంతో ఈ రోజు కౌన్సిల్ కూడా అటెండ్ కాలేని పరిస్థితి. అంటే సొంత పార్టీలోనే ఎలాంటి విపక్ష కొనసాగుతుందో ఈ చైర్పర్సన్ గారి విధానం పైన ప్రజలు కూడా గమనించాలి. మరి వీళ్ళందరితోని ఈ ఆట ఆడించేది నర్సంపేట శాసనసభ్యులు గౌరవ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ప్రజలు అభివృద్ధి మీద ప్రశ్నిస్తారు. మరి అభివృద్ధి ఎక్కడ జరగడం లేదు. సెంటర్లు అని చెప్పినాం, డివైడర్లు అని చెప్పినాం, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అని చెప్పినాం, అదే ఏదైతే దళిత వాడలలో పూర్తి స్థాయిలో అభివృద్ధి అని చెప్పినాం, ఇంటింటికి మిషన్ భగీరథ అని చెప్పినాం. ఏది జరగలేదు కాబట్టి ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు అని చెప్పి వారి వారి కౌన్సిలర్లతోనే కొంత ఒక నాటకీయ పరిణామంతో కూడినటువంటి ఒక కథను సృష్టించే
బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కౌన్సిలర్ల సమావేశంలో గందరగోళం నెలకొంది. నిధుల కేటాయింపులో వివక్ష చూపుతున్నారంటూ కాంగ్రెస్ కౌన్సిలర్లు సమావేశాన్ని బహిష్కరించారు. మున్సిపల్ చైర్మన్ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిన ప్రాంతం కూడా నర్సంపేట పట్టణంలోని భాగమే అని, అలాంటప్పుడు అభివృద్ధి పనులకు నిధులు ఎందుకివ్వరని Congress party floor leader Vemula Sambaiah నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు కేవలం పది లక్షలు కేటాయించడం రాజకీయ కక్ష సాధింపు చర్య అని మండిపడ్డారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించిన ప్రజలపై కక్ష సాధింపుకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధికి సహకరించకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మీరు తొందరపడకండి అంటున్నాను.
మేము బయట చేస్తున్నాం సార్.
వస్తున్నాం కదా, ఇక్కడనే మేము వేరే
పదకొండు గంటల పదకొండు గంటల టైం
సార్, మీ కౌన్సిల్
అరే ఎందుకు తొందరపడుతున్నారు?
ఇచ్చింది.
మీ కౌన్సిల్ సమావేశాన్ని మేము బైకాట్ చేస్తాను.
అరే అక్కడ మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి.
దాని విషయం అది ఇప్పుడు ఇది కాదు కదా, దీనికి దానికి అది కాదు కదా, లెక్కలు లేవు కదా దీనికి దానికి.
అన్ని నడుస్తున్నాయి, అన్నీ అవుతాయి. అయ్యా ఇది ఆఫీసు, ఆఫీసులో రకరకాల పనులు జరుగుతూనే ఉంటాయి. మిమ్మల్ని పిలుచుకొని
మిమ్మల్ని దయచేసి
మేము పాలు పంచుకోండి సార్,
గౌరవంగా కూర్చోమని మిమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టి
మీ
మేము కౌన్సిల్ మీటింగ్ ఎందుకు పెట్టింది
సాంబయ్య గారు,
సార్.
సార్?
సాంబయ్య గారు.
కౌన్సిల్ మీటింగ్ ఎందుకు పెట్టింది? మేము మేము ముందస్తుగా ముందస్తుగా.